నమస్తే అండి, నేను doctor KA Reddy, LBR dental and implant center నుంచి. ఈరోజు మనతో పేషెంట్ రాజేశ్వరి ఉన్నారండి. 78 year old. ఆమె పైన పళ్ళు ఇన్ఫెక్షన్ ఉండి ఇబ్బంది ఉంటే ఆ టీత్ తీసేసి implants పెట్టి మనము జిర్కోనియా టీత్ ఇచ్చినాము, డిఎంఎల్ఎస్ మెటల్ సిరామిక్ టీత్ ఇచ్చినాము. సో ఇప్పుడు పెట్టి 1 మంత్ అయిందమ్మా, ఒక నెల అయిందా? పెట్టి ఒక నెల అయిందండి. టీత్ ఎలా ఎంత బాగా కుదిరినాయో చూపిస్తాను రండి. క్లోజ్ చేయమ్మా, పళ్ళు క్లోజ్ చేయి. ఇక మొత్తం full set of teeth. Open ఆనమ్మా. ఇప్పుడు ఈ లోపల చూడండి, చూడండి లోపల అద్దంలో చూస్తే కనిపిస్తుందా మీకు? లాస్ట్ వరకు టోటల్గా 14 టీత్ పైన implants పెట్టినాము. పెట్టి 1 మంత్ అయింది. ఎంత నీట్గా ఉంది చూడండి. మీ బ్రషింగ్ కూడా అంత మంచి నీట్గా చేసుకుంటుంది, బాగా నీట్గా మెయింటైన్ చేసుకుంటుంది. తింటున్నావు, అన్నీ తింటున్నావు. క్లోజ్ చేయి, వెనుక పళ్ళు క్లోజ్ చేయి, వెనుక పళ్ళు తెరు, మూయి.
మాది జగిత్యాలు. నా పేరు రాజేశ్వరి. ఈ దవడకు ఒక్క పళ్ళు, ఈ దవడకు ఒక్క పళ్ళు, ఆ దవడకు ఒక్క పళ్ళు నాకు నొప్పిగా వచ్చింది. అత్తే ఈ సార్ దగ్గరికి వస్తే నాకు పరీక్ష చేసి తీసి మంచిగా ఇది తీసేసి, ఆ నొప్పిగా ఉన్న పళ్ళు తీసేసి వేరే పళ్ళుతో గ్యాప్ అంతా తొడిగిండ్రు. మంచిగా ఉంది ఇప్పుడు నాకు. అన్నీ తినత్తున్నాయి, మంచిగా అనిపిస్తున్నాయి. కుదురుడు కూడా మళ్ళా నా పండ్ల తిరగటే కుదురుతున్నాయి. ఏమి ఇబ్బంది ఉండదు. 78 ఏళ్ళకు నేను చేయించుకున్నా. నాకైతే ఇప్పుడైతే ఏమి ఇబ్బంది లేదు. నాకు ఇప్పుడు ఒక నెల మీద 10 రోజులు అయింది. ఇప్పటికైతే అన్నీ తినస్తున్నాయి. మీరు ఎవరన్నా పండ్లకు నొప్పి ఉన్నోళ్ళు వచ్చి ఈడ కేఆర్ రెడ్డి దగ్గర చేయించుకోవచ్చు. ఆరు బాగా మంచిగా అనిపించింది నాకు. ఒక నెల 10 రోజులకు నాకు నయమైంది, మంచిగా వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఆఖరిసారి వచ్చి చూయించుకుంటే కూడా మంచిగా ఉన్నాయి నాకు. మీరు వాళ్ళని ఇబ్బంది ఉన్న వాళ్ళు వచ్చి చేయించుకోండి. వారికి ధన్యవాదాలు.